ఓం నమఃశివాయ. అందరికీ శివకార్తీక మహామాస శుభాకాంక్షలు. ఈ మాసం చాలా పవిత్రమైనది, పరమశివుడికి చాలా ప్రియమైనది. కార్తీక మాసంలో శివకేశవును తమ దివ్యశక్తిని భూమిపైకి విస్తరించుకుంటారు. అందుకే మన ఇంటి, మన జీవితాలు ఆధ్యాత్మిక కాంతితో నింపుకునేందుకు పరమేశ్వరుడు సూక్ష్మరూపంలో మన ఇంట్లో తిరుగుతాడని ధర్మశాస్త్రాలు చెబుతాయి. ఈ అద్భుతమైన మాసంలో మీ ఇంట్లో పరమశివుడి ఉనికి, ఆయన అనుగ్రహం ఉండటం అంటే ఏమిటి, అష్టశుభ సంకేతాలు ఏంటో, వాటి వెనక ఉన్న ఆధ్యాత్మిక కారణాలు ఏంటో తెలుసుకుందాం. గ్రంథాల వెలుగులో బాగా తెలుసుకుందాం. ఒకటి. శివుడి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని చీమలు తినడం అంటే శివుడి ఉనికికి సంకేతం. మీరు శివుడికి లేదా శివలింగానికి ఇచ్చిన ప్రసాదం, ముఖ్యంగా బెల్లం లేదా తీపి పదార్థాలపై నల్ల లేదా ఎర్ర చీమలు గుంపుగా వచ్చి భయపడకుండా తినడం శాస్త్ర సూత్రం. చీమలను పిపీలి కాదులు అంటారు. పురాణాల ప్రకారం పశుపక్షులలో శివుడు సూక్ష్మ రూపంలో ఉంటాడు. దేవతలకు ఇచ్చిన ప్రసాదాన్ని చీమలు లేదా ఇతర చిన్న కీటకాలు తినడం అంటే ఆ దేవుడే సాక్షాత్తుగా అక్కడి ఆకలి తీర్చుకుంటున్నాడని, ప్రసాదాన్ని ఆమోదించాడని అర్థం. శివుడు నిరుపేదలకు, నిస్సహాయ ప్రాణులకు పశుపతి అంటే సమస్త జీవుల అధిపతి. కార్తీక మాసంలో చీమలు మీ ప్రసాదాన్ని తీసుకుంటే అది శివుడు మీ నివేదన అంగీకరించాడు అనే స్పష్టమైన సంకేతం. ఆయన అనుగ్రహం మీపై కురుస్తుందని ఇది సూచిస్తుంది. దారిద్ర్యం పోయి సకల శుభాలు కలగడానికి ఇది చక్కటి సంకేతం. ఈ మాసంలో చీమలకు బియ్యం పిండి, పంచదార కలిపిన ఆహారం ఇవ్వడం పుణ్యం. రెండు. బల్లి ఎక్కువగా కనిపించడం శివుడి ఉనికి గుర్తు. ఇంట్లో బల్లి అకస్మాత్తుగా ఎక్కువగా కనిపించడం, ముఖ్యంగా పూజ గదిలో, దీపం పెట్టిన చోట లేదా ఇంటి బయట తరచుగా ఆ బల్లి మీకు కనిపించడం మంచి సంకేతం. చూసినప్పుడు బల్లి చేసే శబ్దం వినిపిస్తే అది శాస్త్ర ప్రకారం మంచి సంకేతం. గౌళి శాస్త్రం లేదా శకున శాస్త్రం ప్రకారం బల్లి శబ్దాలు, కదలికలు చాలా ముఖ్యమైనవి. కొన్ని చోట్ల బల్లిని లక్ష్మీ రూపంగా కూడా పరిగణిస్తారు. శివుడు శక్తి రూపంలో పార్వతీతో కలిసి ఉంటాడు. కార్తీక మాసంలో శివుడి శక్తి మీ ఇంట్లో తిరుగుతున్నప్పుడు ఆ శక్తి రూపమైన బల్లి ఇంట్లో తిరగడం అంటే ధనం వచ్చే అవకాశం, అదృష్టం కలిగే సంకేతం. బల్లి చేసే శబ్దం మీ ప్రార్థనలు దేవతలకు చేరాయని నమ్ముతారు. ఇంట్లో బల్లి కనిపించడం అంటే మీ ఇంటి వాతావరణం శుద్ధిగా ఉందని, దేవతా శక్తులకు అనుకూలంగా ఉందని అర్థం. ఇది శుభ సూచనే. శరీరంపై పడితే వచ్చే ఫలితాలు ఈ మాసంలో మంచి ఫలితాలు ఇస్తాయి. కానీ కార్తీక మాసంలో కాకుండా మిగతా రోజుల్లో బల్లి మీద పడటం అదొకటే నష్టం. మూడు. ఇంట్లో సానుకూల వాతావరణం ఉండటం, వివాదాలు తగ్గడం అంటే శివుడి ఉనికి అని చెప్పొచ్చు.
గతంలో తరచూ కలహాలు, గొడవలు జరిగిన మీ కుటుంబంలో అకస్మాత్తుగా ప్రశాంతత, అన్యోన్యత, శాంతి నెలకొనడం, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సహనం పెరగడం ఈ శాస్త్రసూత్రం ప్రకారం శివుడి శాంతమూర్తి రూపం అర్థం. ఆయన అర్ధనారిస్తాడు అని అంటే కుటుంబ సమన్వయంలో శివుడి స్థానముంది అని అర్థం. శివుడు ఉండే చోట సత్యం, శాంతి, ప్రేమ, ధర్మం అనే మంచి గుణాలు తప్పకుండా ఉంటాయి. కార్తీకంలో శివశక్తి మీ ఇంట చుట్టూ వచ్చేసరికి మీ ఇల్లు శివలోకంలా మారిపోతుంది. శివుడు చుట్టూ ఉన్న చెడు శక్తులు, నెగటివ్ ఎనర్జీలను తొలగిస్తాడు. కాబట్టి ఆటోమాటిగానే ఇంట్లో ఉండే చెడు శక్తులు, కలహాలకు కారణమైన విషయాలు అంతా పోతాయి. శుభ సంకేతం ఏంటంటే, శివుడు ఉన్న ఇంట్లో కార్తీక పౌర్ణమి రోజున తప్పక ఏదో ఒక మంచి వార్తా వస్తుంది లేదా కుటుంబ సమస్యలకు శాశ్వత పరిష్కారం వస్తుంది. నాలుగు సాలిపురుగులు ఎక్కువగా కనిపించడం అంటే శివుడు అక్కడ ఉన్నాడనే సంకేతం. ఇంట్లో, ముఖ్యంగా పూజ మందిరంలో సాలిపురుగులు తరచూ గూడు కట్టడం లేదా కనిపించడం శాస్త్ర ప్రామాణిక పురాణ కథనాల ప్రకారం శివుడితో సంబంధం ఉన్నది. శ్రీకాళహస్తి దేవాలయంలో సాలెపురుగు అంటే స్త్రీ పాము, కాల ఏనుగు అంటే హస్తి అని అంటారు. శివుడిని పూజించి మోక్షం పొందుతారని నమ్మకం ఉంది. సాలిపురుగు శివుడు గాలి, వర్షం నుంచి రక్షించుకోవడానికి తన గూడును శివలింగం చుట్టూ అల్లినట్టు కథనం ఉంది. సాలిపురుగు కనిపిస్తే అంటే శివుడు మీ భక్తిని ఆమోదించి, మీరు నిర్మిస్తున్న ధర్మబద్ధమైన ఆలయానికి లేదా కుటుంబానికి రక్షణ ఇస్తున్నాడని అర్థం. జాగ్రత్తగా ఉండాలి. కార్తీక మాసంలో సాలిపురుగు గూడును తొలగించకూడదు. తప్పనిసరిగా తొలగించాల్సి వచ్చినా, ఆ సమయంలో కూడా శివుడిని పూజించి, గౌరవంగా చేయాలి. గమనించి జాగ్రత్తగా తొలగించడం మంచిది. ఆరోగ్యం, బలం, అలసట, నిద్రలేమి వంటి సమస్యలు తొలగిపోవడం శివుడి ఉండటం అని భావిస్తారు. కార్తీక మాసంలో అనారోగ్యం, అలసట, నిద్రలేమి వంటి సమస్యలు అకస్మాత్తుగా తగ్గి, శరీరంలో కొత్త శక్తి, ఉత్సాహం పెరగడం యోగశాస్త్రం ప్రకారం శాస్త్రసంబంధమైన విషయానికి. శివుడు యోగేశ్వరుడిగా కుండలిని శక్తిని జాగ్రత్తగా మేల్కొల్పుతాడు. కార్తీకంలో మీ ఇంట్లో శివుడి ఉనికి ఉంటే, ఆ ఇంట్లోని స్థల దోషాలు, వాస్తు దోషాలు తొలగిపోతాయి. శివుడు రుద్రుడుగా దుష్ట శక్తులను నాశనం చేసి, శుద్ధమైన జీవశక్తి మీ ఇంట్లో తీసుకురాగలడు, నింపుతాడు. ఫలితంగా మన శరీరం, మన మనసు దైవత్వంతో నిండిపోతాయి. అలసట, వ్యాధులు మాత్రం తడుముకుంటాయి. శివుడు ఇచ్చిన ఈ అదనపు శక్తిని మనం మరింత ధ్యానం, పూజలకు ఉపయోగించాలి. ఆరు జంతువులు, పక్షులు మీ ఇంటికి తరచుగా వస్తుంటే అది శివుడి ఉనికికి సంకేతమే. ఆవులు, పావురాలు, నల్లటి కుక్కలు లేదా ఇతర పక్షులు, జంతువులు అకస్మాత్తుగా మీ ఇంటికి వచ్చి సురక్షితంగా ఉంటే అదేదో మంచి విషయానికి ముఖ్యంగా ఇంటి చుట్టూ పాము కనిపించినా అది శాంతంగా ఉండి ఎవరికి హాని చేయకపోవడం శాస్త్రసంబంధమైన విషయానికి. శివుడి పరివారం అందరూ జంతువులే. నందీశ్వరుడికి పాము అంటే నాగేంద్రుడు, కుక్కలు అంటే భైరవుల ప్రతీకలు, పక్షులు అంటే శివుడు మీ ఇంట చుట్టూ తిరుగుతున్నట్లే అవుతుంది. అప్పుడు మీ ఇంట వాతావరణం కైలాస పర్వతంలా శాంతిగా ఉంటుంది. జంతువులు, పక్షులు శివుడి ఉనికిని తమ అంతర్జ్ఞానంతో తేల్చుకుని ఎలాంటి భయంతో కాకుండా ఆ స్థలాన్ని ఆశ్రయిస్తాయి. ఇది మీ ఇంట్లో శాంతి, సహనం ఉందని స్పష్టంగా చెప్పే సంకేతం. ఈ మాసంలో జంతువులు, పక్షులకు ఆహారం పెట్టడం, ముఖ్యంగా నల్లటి కుక్కలకు ఆహారం ఇవ్వడం చాలా పుణ్యఫలం ఇస్తుంది. ఏడు ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగిపోవడం, అకస్మాత్తుగా విజయం పొందడం శివుడి ఉనికికి సంకేతం. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు కూడా ముందుకు వెళ్లతాయి. వ్యాపార సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కార్తీక మాసం మొదలైన తర్వాత అనుకోకుండా పరిష్కారం కావడం, అనుకోని విధంగా డబ్బు లభించడం లేదా మంచి అవకాశాలు రావడం అంటే శాస్త్ర కారణం కర్మ సిద్ధాంతమే. శివుడు కాలస్వరూపుడు, మహాకాలుడు. ఆయన సంకల్పం ఉంటే మన ముందుకొచ్చే సమస్యలు, అదృష్టం రెండూ ఆయన చేతిలో ఉంటాయి. కార్తీకంలో శివుడి శక్తి మీపై పడినప్పుడు ఆయన మీ కర్మల బంధాలు సడలిస్తాడు. దీంతో గత కర్మల వల్ల ఉన్న అవరోధాలు, దోషాలు తొలగిపోతాయి. మీరు చేసిన ప్రయత్నాలకు తక్షణమే మంచి ఫలితం వస్తుంది. శివుడి ఆశీర్వాదం అంటే మీ దారిలో ఉన్న అడ్డంకులను తొలగించడం. ఈ సమయంలో కలిగే లాభాలను ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దానధర్మాలకు ఉపయోగిస్తే పుణ్యం రెట్టింపు అవుతుంది. ఎనిమిది స్వప్నాల్లో దైవ దర్శనం లేదా నీటి సంకేతాలు శివుని ఉనికి గుర్తింపు. నీ కలలలో శివలింగం, కైలాస పర్వతం, నంది గాయత్రి, గంగా నది లాంటి నీటి ప్రవాహాలు కనిపించడం లేదా ఏదైనా ఆలయానికి వెళ్ళినట్టుగా అనిపించడం శాస్త్ర ప్రకారం తంత్రశాస్త్రంలో కలలు మన మనసు స్థితిని తెలియజేస్తాయి. కార్తీకంలో శివుడు మీ ఇంట్లో ఉన్నప్పుడు మీ ఇల్లు పవిత్రంగా మారుతుంది. నిద్రపోతున్నప్పుడు మీ ఆత్మలో తేజస్సు పెరుగుతుంది. మీకు దివ్య దర్శనాలు వస్తాయి. ముఖ్యంగా గంగా నది లేదా నీటి ప్రవాహాలు శివుడి అభిషేకానికి, శుద్ధి కోసం గుర్తుగా ఉంటాయి. శివుడు మీ జీవితాన్ని శుభ్రం చేస్తున్నాడని, మీరు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుతున్నారని ఇది స్పష్టంగా తెలియజేస్తుంది. ఆధ్యాత్మిక అభ్యాసంలో శివుడిని కలలో చూసినట్లయితే, ఉదయం లేవగానే శివ పంచాక్షరిని నూట ఎనిమిది సార్లు పఠించి ధన్యవాదాలు చెప్పాలి. మిత్రులారా, కార్తీక మాసం కేవలం నెల రోజుల పండుగ కాదు. ఇది మన ఇంటిని, మన జీవితాన్ని పవిత్రమైన ఆలయంగా మార్చుకునే గొప్ప అవకాశం. ఈ ఎనిమిది సంకేతాలు మీకు కనిపిస్తే మీ మీ ఇంట్లో పరమశివుడు నేరుగా ఆశీర్వదిస్తున్నాడని అర్థం చేసుకోండి. ఆయన ఆనంద తాండవం మీ ఇంట్లో జరుగుతోంది.
ఈ నెలలో శివుడిని పూజించడం, విష్ణువును గుర్తించడం, రోజూ దీపం వెలిగించడం, దానధర్మాలు పాటించడం వల్ల ఈ సంకేతాలు మరింత శక్తివంతమవుతాయి. ఓం తత్సత్. ఈ మంచి సంకేతాలను అందుకుని మీ జీవితం పక్షపాతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్స్లో హర హర మహాదేవ శంభో అని రాయండి.